అంతా కూడా ఎంజాయ్ చేసే విధంగా ఈ ఎగ్జిబిషన్, ప్రత్యేకంగా ఈ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సంక్రాంతి వస్తున్న తరుణంలో ఎగ్జిబిషన్ల సందడి ప్రారంభమైంది. ఎగ్జిబిషన్ అంటే కనివిని ఎరగని రీతిలో గతంలో ఎన్నడూ లేని విధంగా kakinada జిల్లాకు సంబంధించి ప్రధానంగా జాతీయ రహదారి ఇటు kakinada విశాఖపట్నానికి సంబంధించి ఏదైతే జాతీయ రహదారి ఉందో తుని ప్రాంతంలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఎగ్జిబిషన్ ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. ఒకసారి చూద్దాం. ఏదైతే ప్రత్యేక టవర్లు ఈ ప్రాంతంలో కనిపిస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన ఏదైతే కుటుంబాల సమేతంగా ఈ ప్రాంతానికి వచ్చిన వారంతా కూడా ఇక్కడ ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఫోటోలు తీసుకుంటూ ఎంతో ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితి మనం చూస్తున్న. ఒక ప్రత్యేకమైన టవర్, అమెరికా లాంటి నగరాల్లో ఉండే ఒక టవర్ ప్రత్యేకంగా ఈ తుని జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్లో ఆకట్టుకుంటున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా గ్లోబ్ ప్రత్యేకంగా మనము చూసే ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని ఒక గ్లోబ్, ఈ గ్లోబ్ దగ్గర కూడా ఎంతో ఉత్సాహంగా స్థానికులు గడుపుతున్న పరిస్థితి. ప్రత్యేక ఈ ఏదైతే ముందు ఒక భాగం ఏదైతే ఆకట్టుకుని ఇక్కడ ఫోటోలు తీసుకునే విధంగా ఒక భాగాన్ని ఎగ్జిబిషన్ నిర్వాహకులు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే రెండో వైపు అయితే పిల్లలకు సంబంధించిన అనేక జైంట్ వీల్తో పాటు అనేక వస్తువులు ఉన్నాయి. ప్రధానంగా లండన్ బ్రిడ్జ్ అనేది ప్రత్యేక అట్రాక్షన్గా ఈ ప్రాంతంలో నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఈ బ్రిడ్జిపై ఎక్కి మెట్ల మార్గం గుండా కూడా ఎక్కచ్చు. ఎక్కిన తర్వాత బ్రిడ్జ్ మీద మనం ఏదైతే మహానగరాల్లో ఉండే లండన్ బ్రిడ్జ్లో రాకపోకలు ఏ విధంగా వెళ్తూ ఉంటామో అదే ఫీలింగ్తో ఈ సెట్టింగ్ సంబంధించిన నిర్వాహకులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ప్రత్యేక డిస్నీలా కూడా ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి. అంటే ఎగ్జిబిషన్కి ఎంటర్ అయిన తర్వాత తొలి భాగంలో ఈ ఫొటోస్ కోసం ప్రత్యేకంగా అంటే కుటుంబాల సమేతంగా ఇక్కడ చక్కని వాతావరణంలో ఫోటోలు తీసుకునే విధంగా ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇక రెండవదిగా చూసుకున్నామంటే పిల్లలు ఆడుకునేందుకు జాయింట్ వీల్తో పాటు అనేక రకాల వంటకాలు, ప్రధానంగా తినేందుకు, రుచి చూసేందుకు అనేక రకాల వంటకాలు కూడా స్థానికంగా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. స్థానికులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎలా ఉంది ఈ ఎగ్జిబిషన్, ఏంటి విషయం,
తుని పాయకరావుపేటలో చాలా ఎగ్జిబిషన్ చూసాం. కాకపోతే ఈ లండన్ బ్రిడ్జ్ నెక్స్ట్ అంటే ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇది కొత్తగా సరికొత్తగా ఎన్నడూ లేని విధంగా ఎంతో చక్కగా మన కొత్త కొత్త రకంగా వీళ్ళు చాలా బాగా తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడికి రావడం చాలా లోపల బయటకు మాత్రం వెళ్ళబుద్ధి అంత చక్కగా చాలా బాగుంది లోపల. ఆ.
ఎలా చేస్తున్నావు తమ్ముడు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా ఎంజాయ్ చేస్తున్నావు ఇక్కడ, ఏంటి విషయం,
నేను పాయకరావుపేట నుంచి వచ్చాను. నేను ఇక్కడ తుని ఎగ్జిబిషన్ డిమార్ట్ పక్కన ఎగ్జిబిషన్ చూడదాం అనుకున్నాను. మన ఫ్రెండ్స్ అంతా ఫ్రెండ్స్తో కలిసి కలిసి వచ్చాము. కానీ మన లోపల వచ్చిన తర్వాత బయటికి వెళ్ళాలి అనిపించడం లేదు నాకు. ఇంకా ఇవి ఒక one hour one hour enjoy చేయాలని ఉంది మాకు. మా ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేయాలని ఉంది.
అంటే ఈ గ్లోబులు ఇవి కాకుండా ఆడుకునే వస్తువులు ఎలా ఉన్నాయి, అక్కడ ఎలాంటి ఆనందం ఉంది లోపల అయితే?
లోపలైతే చాలా బాగుంది. చూసిన వాళ్ళందరికీ చాలా బాగుంది. ఆనందంగా ఉంది అని నేను కోరు కోరుకుంటున్నాను.
ఎలా ఉంది సార్ ఎగ్జిబిషన్ చూసారా? ఎలా ఉంది ఎగ్జిబిషన్ ఏంటి?
నా బుర్రపాడు అన్న, అన్న బుర్రపాడు బుర్రపాడు.
ఎగ్జిబిషన్ ఎలా ఉంది?
ఎగ్జిబిషన్ చాలా సూపర్గా ఉంది.
ఉమ్.
ఈ తుని గ్రామ ప్రజలు చేసుకున్న గొప్ప అదృష్టం ఏంటంటే ఇలాంటి ఎగ్జిబిషన్ రావడం గొప్ప అదృష్టం మెయిన్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇవాళ ఎక్కడెక్కడికో వెళ్ళి చూస్తున్నాం కానీ ఈ తుని గ్రామం వచ్చి లోనకి వచ్చిన తర్వాత చూస్తే సేమ్ ఒక దుబాయ్ సిటీ ఎలా ఉంటుందో ఆ అనుభూతి ఇక్కడ ఉంది. మెయిన్ పాయింట్ ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందకరంగా చూస్తున్నారు. అలాగే giant wheel, Columbus, break dance ఇలా మొత్తం ప్రతి ఐటమ్ కూడా చాలా బాగుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈ తుని గ్రామం చేసుకున్న ప్రజల అదృష్టం అనుకోవాలి. బాగుంది.
ఇది దుబాయ్ ప్రాంతాన్ని తలపించే విధంగా ఆ, నిజంగా ఈ తునిపట్నంలో ఇలాంటి పెద్ద ఎగ్జిబిషన్ రావడం ఒక ఆనందంగా ఉన్నట్లు కూడా స్థానికులు పేర్కొంటున్నారు. అయితే ఈ ఎగ్జిబిషన్ అనేది ప్రారంభమై గత రెండు రోజులు అయిన పరిస్థితి నెలకొంది. సంక్రాంతి సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలంటే ఒక చక్కని ఆధ్యాత్మికమే కాదు, సంస్కృతి సాంప్రదాయం కూడా పెట్టింది పేరు. అటువంటి తరుణంలో వారంతా కూడా ఎంజాయ్ చేసే విధంగా ఆ ఈ ఎగ్జిబిషన్, ప్రత్యేకంగా ఈ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు. మరి ఈ ప్రాంతంలో ఉన్న బెస్ట్ ప్రదేశంగా కూడా చెప్పబడుతుంది ఈ ఎగ్జిబిషన్. సూర్యప్రకాష్, news eighteen, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి.